హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎండ్రాయిలు కోడిగుడ్డు టమాటా కూర. దానికి 100 గ్రాముల ఎండ్రాయిలు బాగు చేసేసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. 2 పెద్ద టమాటాలు కట్ చేశాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో పెద్ద గరిటెతో ఒక గరిటె ఆయిల్ వేసాను. ఆయిల్ కాగాక కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు ఇందులో వేసేద్దాం. పచ్చివాసన పోయేంత వరకు ఎండ్రాయిలు వేయించుకుందాము. ఎండ్రాయిలు బాగా వేగిపోయాయి. వేరే గిన్నెలోకి ఇవి తీసేసుకుందాం. ఎండ్రాయిలు వేరే గిన్నెలోకి తీసేసాను. ఇప్పుడు అందులో ఆయిల్ మిగిలింది కదా, ఆ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసాను. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గనిద్దాము. మూత పెట్టేసుకుందాం. చూద్దాము. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు అందులోకి పావు టీ స్పూన్ పసుపు, కూరకు సరిపడినంత ఉప్పు వేసుకుందాం. తిప్పేసుకొని ఇంకా 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేద్దాం. టమాటాలు కూడా బాగా మగ్గనిద్దాము. మూత పెట్టేసుకుందాం. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎండ్రాయిలు వేసేద్దాం. అలాగే కారం కూడా వేసుకుందాం. కూరకు సరిపడినంత కారం వేసాను. అలాగే 3 నాటుకోడిగుడ్లు ఉడకబెట్టాను. అవి పొట్టు తీసేసి ఘాట్లు పెట్టి కూరలో వేసేసాను. ఇప్పుడు ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకుందాం.
ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిద్దాము. మూత పెట్టేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుందాము. చూసారా, కూర అంతా దగ్గరగా అయిపోయింది. ఎండ్రాయిల్ కోడిగుడ్డు కూర ఎప్పుడైనా దగ్గరగా ఉంటేనే కూర బాగుంటుంది తినడానికి. తక్కువ కూరతోనే ఎక్కువ అన్నం తినొచ్చు అనమాట, అంత బాగా కలుస్తుంది. ఇప్పుడు లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. ఫ్లేమ్ మీడియం నుంచి సిమ్లోకి అడ్జస్ట్ చేశాను. ఒక్క నిమిషము సిమ్లోనే ఉంచుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నాటు కోడిగుడ్లు ఎండ్రాయిల కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన నాటు కోడిగుడ్లు ఎండ్రాయిలు టమాటా కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.